పోలింగ్ ముందు ఐపీఎస్ అధికారులు మార్చారు, డీజీపీని మార్చారు. కానీ పోలింగ్ ప్రశాంతంగా జరిగిన పోలింగ్ రోజు మొదలైన హింసాకాండ అయితే ఇంకా కంటిన్యూ అవుతుంది. దీనికి సంబంధించి సిఎస్కి డీజీపీకి సమన్లు పంపించింది ఈసీ. ఇప్పుడు ఈరోజు ఢిల్లీ పిలిపించింది, దానికి సంబంధించి వివరణ కోరుతోంది. అయితే అసలు వైఫల్యం ఎక్కడ చెందింది? మార్చినా సరే, అధికారులు మార్చినా, పోలీస్ బాస్ను మార్చినా సిఎస్ను మార్చకపోవడం లోపమా లోపమా లేదంటే మార్చినా సరే ఎందుకు నియంత్రణలోకి రాలేదు? హింసాకాండ ఇంకా కంటిన్యూ అవడానికి లోపం ఎక్కడుంది? ఈ చర్చ అయితే ఇప్పుడు నడుస్తుంది. దీనికైతే సమాధానం చెప్పాలి. అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుంది, వెనకాల జరుగుతున్న రాజకీయ కుట్రలకు అధికారులు బలవుతున్నారా, అధికారుల నిర్లక్ష్యానికి సామాన్య ప్రజలు బలవుతున్నారా? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఎలా చూడాలి? ఫస్ట్ వైఫల్యం ఎవరిది, బాధ్యులు ఎవరు? హింసాకాండ అయితే ఆగలేదు, కంటిన్యూ అవుతుంది. నియంత్రణ లోపం చాలా స్పష్టంగా కనిపిస్తోంది.
వైఫల్యం ఎన్నికల సంఘానిది, బాధ్యులు మాత్రం ఖచ్చితంగా రాజకీయ పార్టీలే. ఎందుకు అంటే వైఫల్యం ఎన్నికల సంఘాన్ని అంటే ఇక్కడ ఎన్నికల సంఘం కాదు, కేంద్ర ఎన్నికల సంఘం ఒత్తిళ్లతో నిర్ణయం తీసుకుంది అది. ఇప్పుడు సాధారణంగా ఎన్నికలప్పుడు అపోజిషన్ కోసం పనిచేసినట్టుగానే చేసింది. అంటే మొహమాటం అనాలా, ఒత్తిడి అనాలా? అది సాధారణంగా కంప్లైంట్ చేసిన వాళ్ళందరినీ తీసి అవతల పడేసేటట్టయితే మొత్తం తీసేసి పెట్టుకోవాలి.
అవును.
ఇప్పుడు ఇది కొత్త పార్టీ అయితే వాళ్ళు కొత్త వాళ్ళు కదా ఏదో అడిగారులే అనుకోవచ్చు. సుదీర్ఘకాల పార్టీనే కదా, అంటే అందులో ఉద్యోగుల్లో తనకు అనుకూలురు, అవతల వాళ్ళకి అనుకూలురు అన్నటువంటి రూట్లో ఆలోచిస్తుంది కదా. అట్లాంటప్పుడు అసలు నువ్వు ఎట్ట నిర్ణయం తీసుకుంటావు ఒక ఎన్నికల సంఘంగా? అక్కడ ఉన్నటువంటి అధికారులు ఏదైనా తప్పు చేసినప్పుడు కఠినంగా వ్యవహరించడంలో తప్పు లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఎంత వెర్రితనపు నిర్ణయం తీసుకుంది మోడీ మీటింగులో మైకు మీద పడింది ఎవరు? తెలుగుదేశం పార్టీ.
అవును.
ప్లానింగ్ ఎక్కడ ఫెయిల్ అయ్యింది? తెలుగుదేశం పార్టీ. దాని చుట్టూతో మనం ఎన్నో చూసాం మీటింగులు. నేనైతే కనీసం ఓ వంద పైనే బహిరంగ సభలు చూసుంటా, భారీ బహిరంగ సభలు.
అవును. అవును.
ఆ బహిరంగ సభల్లో సాధారణంగా మైకు దగ్గరికి చుట్టూతా ఫుల్గా అసలు మైకు మనకు కనబడదు. ఆ సిస్టమ్ అంతా కూడా వెనకాల ఎక్కడో పెట్టుకుంటారు, లేదా సైడ్కి పెట్టుకుంటారు.
కనబడదు. అవును. అవును.
అది స్టేజీకి దగ్గరలోకి వెళ్ళడానికి అసలు అవకాశం ఉండదు. అట్లాంటిది అట్లా ఎట్లా పెట్టారు అంత సిల్లీగా? అదేదో రికార్డింగ్ డ్యాన్స్ ట్రూపుల దగ్గర పెట్టినట్టు పెట్టారు అది తీసుకొచ్చి.
అవును.
దాని ఇంపాక్ట్ ఏమైంది? దెబ్బతింది.
అవును.
దానికి కారణం పోలీస్ అధికారికి ఎట్ట అవుతాడు అసలు నాకు అర్థం కాలే. మైక్ ఫెయిల్యూర్ నీది, టెక్నికల్ ఫెయిల్యూర్ నీది, లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూర్ అంటే అంటారా దాన్ని? ఏమన్నా ఏమన్నా మర్డర్లు జరిగినాయా, కొట్టుకున్నారా, నరుక్కున్నారా, ఏం జరిగింది, ఎట్లా తీసేస్తారు అసలు? అంటే వీళ్ళు మైకు ఓడు సరిగ్గా పెట్టుకోకపోతే, వీళ్ళ సెక్యూరిటీ సరిగ్గా వీళ్ళు పెట్టుకోకపోతే చుట్టూతా ఎగబడింది కూడా ఎవరు?
అవును.
సొంత కార్యకర్తలే కదా.
అవును.
వీళ్ళ కార్యకర్తలు నియంత్రించుకోలేక పోలీస్ అధికారిని బదిలీ చేస్తారా?
అదే కదా.
ఈ పోతే మిగతా సంఘటనలు లోకల్గా జరిగినటువంటి చిన్నపాటి సంఘటనల్ని బేస్ చేసుకుని అక్కడ ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య తగవులు, వాళ్ళల్లో ఒకడు వీడి సింపతైజర్ అయి ఉంటాడు, ఒకడు అవతలోడి సింపతైజర్ అయి ఉంటాడు. ఆ సింపతైజర్నే పెద్ద భయంకరమైన ఇష్యూ కింద చూపించేది. వ్యక్తి నిజంగా రాజకీయ కక్షలైతే తప్పులేదు, అసలు ఇప్పుడు కదా యాక్షన్ ఉండాల్సింది.
అవును.
కానీ ఆనాడు సిల్లీగా అంటే ఒక వ్యక్తుల మధ్య ఘర్షణ, అది బంధుత్వాల మధ్యన, స్నేహాల మధ్యన, లేదా పాత వ్యక్తుల మధ్యన ఉన్నటువంటి తగవుల దాన్ని తీసుకొచ్చి రాజకీయంగా పులిమి అధికారుల్ని బదిలీ చేయించారు నలుగురు.
అవును.
ఎన్నికల సంఘానికి బుర్ర ఉండాలి కదా, కేంద్ర ఎన్నికల సంఘానికి ప్రతిదానికి ఇక్కడ ఎన్నికల సంఘం ఏమో కాగితం పంపించడం, పైనుంచి అక్కడ నిర్ణయం తీసుకో, అక్కడ ఇన్ఫ్లుయెన్స్ తెలుగుదేశం పార్టీ పూర్తిగా చేస్తుంది. అక్కడ భారతీయ జనతా పార్టీ ఎప్పుడైతే కూటములు కట్టేసిందో అక్కడి నుంచి వీళ్ళకు ఉన్నటువంటి సోర్సెస్ అన్ని రంగంలోకి వచ్చేసింది. అక్కడ ఏం చేయాలో ఎలా చేయాలో చేయడం ప్రారంభించేసింది. దాంట్లో భాగంగా తీసుకున్నారు. సరే, అట్లటితో అక్కడితో ఆగినా బాగుండను. పాతిక మంది ఇది పంపించడం చేసిన రాంగ్ స్టెప్ వల్ల వీళ్ళు గనక ఆ లిస్టుని పంపించకుండా ఉంటే ఎవరిని చేర్చుకోవాలో కూడా అది కూడా చేసేసి ఉండేవాళ్ళు. తర్వాతన డీజీపీ ట్రాన్స్ఫర్,
ఏది పురంధేశ్వరి గారు పంపించిన లేక
డీజీపీ ట్రాన్స్ఫర్ డీజీపీ ట్రాన్స్ఫర్ ఏంటి అసలు అవసరం? పోనీ ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు చేశారు
అది కూడా జస్ట్ ఫోర్ ఫైవ్ డేస్ ముందు అనుకుంటా కదా, భారీగా నెలల ముందు అయితే చేయలేదు, నెల రోజుల ముందు అయితే
అదే అనేది. అది కూడా ఇప్పుడు నీకు jagan మీద రాయేసిన రోజు డీజీపీ మీద యాక్షన్ తీసుకో, తప్పులేదు. కానీ అవి వెంటనే పట్టుకున్న తర్వాత యాక్షన్ తీసుకోవడం ఏంటి? విజయవాడ పోలీస్ కమిషనర్ మీద, డీజీపీ మీద రాళ్ళు వీళ్ళు ఏమన్నా వేపిస్తారా, లేకపోతే వేస్తుంటే ఆపుకుపోయారా?
అవును. అవును.
పోనీ అక్కడ చాటించి జరిగిందే కదా, దాన్ని అంత వేగంగా పరిశోధించి పట్టుకున్నారు కదా.
అవును.
అంత మేజర్ జరిగితే అంత వేగంగా ఇన్వెస్టిగేట్ చేసినోడిని, వేగంగా ఫాలో అప్ చేసినోడిని ఇద్దరిని తీసి పెట్టడం ఏంటి? ఇప్పుడు హరీష్ కుమార్ గుప్తా గారు నాకు తెలుసు, ఆయన ఇంతకుముందు గుంటూరు మన కృష్ణా జిల్లా ఎస్పీగా చేశారు, నాకు పరిచయం.
ఓకే.
ఇంతకుముందు అంటే పరిచయం అంటే ఇప్పుడు మనం గుర్తుండకపోవచ్చు, కానీ నేను తేజాలో రిపోర్టర్గా చేసిన రోజుల్లో ఆయన ఉన్నారు. ఈ బాలయోగి చనిపోయినటువంటి సందర్భంలో ఎస్పీ ఆయనేనమాట.
ఓకే.
అందువలన అది బాగా గుర్తు అనమాట నాకు. అడిగాను నేను ఆ రోజున ఏంటి ఏం జరిగిందని అడిగినప్పుడు ఆయన చెప్పింది కన్ఫర్మేషన్. అప్పటిదాకా ఎవరు చనిపోయారో తెలియదు, హెలికాప్టర్ కూలిపోయింది.
ఓకే.
మంచి సిన్సియర్ ఆఫీసర్, అందులో డౌట్ లేదు.
ఓకే.
కాకపోతే ఇవాళ ఉన్నటువంటి ఇప్పటికిప్పుడు పాపం ఆయనకి ఏం టైం ఇచ్చారు వీళ్ళు?
అదే కదా, నాలుగు రోజులు ఏం డెసిషన్ తీసుకుంటాడు?
ఏం చేస్తారు? ఇంకోటి ఇంటెలిజెన్స్ చీఫ్ని మార్చేశారు. ఇన్నేళ్ల నుంచి ఒక సిస్టమేటిక్గా పెట్టుకున్నది. నా గూఢచారి నీకెందుకు పనిచేస్తాడు? బేసిక్గా గూఢచారులది ఎట్లా ఉంటుందంటే, అంటే గ్రౌండ్లో మన పక్కనే ఏ టీ స్టాల్ అమ్మేవాడు, బండి అమ్మేవాడు, బజ్జీలు అమ్మేవాడు ఎవడో ఉంటాడు, వాడు మామూలుగానే వ్యాపారం చేసుకుంటుంటాడు.
అవును.
వీళ్ళకి కమ్యూనికేట్ చేస్తారు, వాళ్ళకి ఇంతని చెప్పి డబ్బులు ఇస్తామో లేకపోతే వాళ్ళకి అక్కడ ఇబ్బంది పడనీయకుండా సహకరించడమో ఇట్లాంటివి చేస్తుంది. ఇంటెలిజెన్స్ యాక్ట్ చేసేటువంటిది డెకాయిస్ అంటారు అనమాట. అటు చిన్నపాటి అమౌంట్ మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తే కనుక ఒక ఐదు వేలు పదివేలు ఇవ్వడమో ఇట్లా చేస్తారు. ఇట్లాంటి డెకాయిలు ఎవరికి వాళ్ళు పెట్టుకుంటారు, అది అఫీషియల్గా పెట్టుకోరు, అది ప్రభుత్వ ఉద్యోగం కాదు, అది అదొక డెకాయి కాన్సెప్ట్ అంటారు. అది ఒక ఇంటెలిజెన్స్ చీఫ్ ఇంతవరకు జాగ్రత్తగా ప్లాన్ చేసుకున్న ఆయన తీసేసి ఇప్పుడు ఈయనకి అప్పచెప్పారు. ఆయనది తప్పను నేను, ఆయనకి ఎట్లా వస్తుంది? అదంతా సీన్ కట్ చేస్తే అసలైనటువంటిది రెచ్చగొట్టినటువంటి రాజకీయ పార్టీలు కళ్ళ ఎదురుగుండా కనబడుతుంటే కంట్రోల్ చేయడానికి ఏమీ చేయలేని పరిస్థితుల్లో పోలీస్ శాఖ ఎందుకు వెళ్ళింది?
ఇది అత్యంత కీలకమైనటువంటి అంశం.
హ్మ్.
గ్రౌండ్ లెవెల్లో నేనే వారం క్రితం నుంచి పెడుతున్నా, తేడాలు వస్తున్నాయి, జాగ్రత్త, ప్రిపేర్ అవ్వండి అని చెప్పి.
అవును. హ్మ్. హ్మ్.
కనీసం మన వీడియో ఫాలో అయినా బాగానే ఉంటుంది కదా.
కానీ ఇక్కడే చిన్న డౌట్ ఏంటంటే, ఈ ఎన్నికలంటేనే చావో రేవో తేల్చుకోవడానికి అన్నట్టుగా జరుగుతున్న ఎన్నికలు ఖచ్చితంగా వివాదాలు, విధ్వంసాలు జరుగుతాయని మనలాంటి వాళ్ళం ఒక అంచనా వేస్తే, అధికారులు ఎక్కడ వైఫల్యం చెందారు? ఈసీ లోపమా, అధికారులను మార్చడం లోపమా, డీజీపీని మార్చడం వల్ల మొత్తం ఏమన్నా చేంజ్ అయిపోయిందా, అంచనాలు తారుమారైపోయినాయా?
అధికార యంత్రాంగాలని రాజకీయ పార్టీల తొత్తులుగా తయారు చేయడం వల్ల, లేకపోతే తొత్తులుగా వాళ్ళని ట్రీట్ చేయడం వల్ల జరుగుతున్నది. ఇప్పుడు ఒక అధికారికి ఏమైనా నువ్వు మంచి పని చేసావు శభాష్ అంటే ఉండే తృప్తి వేరు, ఇంకా మంచిగా కఠినంగా వ్యవహరిస్తాడు.
హ్మ్. అవును. హ్మ్.
మీడియా ఒక బాధ్యతగా ఉండాలి, సొసైటీ బాధ్యతగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బెజవాడలో రౌడీజాన్ని కంట్రోల్ చేయడానికి మేము ఏం చేసామంటే, ఆ రోజుల్లో రౌడీది వార్త వేసేవాళ్ళం. వేసాక పోలీసులు పట్టుకున్నాక నువ్వు ఆ కోణంలో ఎందుకు పట్టుకోలేదు, ఇట్టా ఎందుకు పట్టుకోలేదు అని రాయలే.
హ్మ్.
దాంట్లో కొన్ని లోపాలు ఉంటాయి పట్టుకునేటువంటి సందర్భంలో.
ఉంటాయి. అవును. హ్మ్.
అద్భుతమైన పని చేశారు, that is శబాష్, ఆ పోలీస్ ఆఫీసరు సూపర్లో పనిచేశాడు అని ప్రశంసించేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అతను మరొక రౌడీ మీదకి వెళ్ళడానికి ధైర్యం వస్తుంది.
అవును. హ్మ్.
అప్పుడు ఆ విధంగానే రౌడీయిజం కంట్రోల్ అయింది, ఆ విధంగానే ఫ్యాక్షనిజం కంట్రోల్ అయింది.
హ్మ్.
ఒక సుదీర్ఘకాల ముప్పై సంవత్సరాల రౌడీయిజాన్ని ఎలా కంట్రోల్ అయిందంటే మీడియా వాళ్ళని ప్రోత్సహించాం.
హ్మ్.
ఇప్పుడు సురేంద్ర బాబు గారైనా, డిటి నాయక్ గారైనా, సుదీప్ లక్టకి అయినా, కేఎస్ఎన్ మూర్తి అయినా, ఇట్లాగా పవర్ఫుల్ ఆఫీసర్లు సక్సెస్ ఎందుకు అయ్యారంటే ప్రోత్సహించాం మేము.
హ్మ్. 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 హ్మ్.
అదే సందర్భంలో వాళ్ళని వ్యతిరేకిస్తూ కోర్టులో కేసులు వేశారు లాయర్లు బార్ అసోసియేషన్ తరఫున.
హ్మ్.
అయినా సరే మీడియాగా మేము వీళ్ళని నెత్తిన పెట్టుకున్నాం.
హ్మ్.
ఎందుకు అంటే చెయ్యాలి, వాళ్ళు చేయకపోతే సమాజానికి రక్షణ లేదు.
హ్మ్.
ఇవాళ మీడియాకు ఆ బాధ్యత లేదు.
హ్మ్.
ఇప్పుడు ఏం జరుగుతుంది అక్కడ ఇన్సిడెంట్స్, ఇప్పుడు ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నారనుకోండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్న తాడిపత్రిలో జరిగినటువంటి నాకు అద్భుతం అనిపించింది.
హ్మ్. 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 హ్మ్.
ఇద్దరుని తీసుకెళ్ళి పక్కన పెట్టాడు.
అవును. హ్మ్.
పర్ఫెక్ట్ ప్లానింగ్ అది.
హ్మ్.
నాయకులు రోడ్డు మీద ఉంటే ఇప్పుడు ఎట్లుంటుందంటే నాయకులకి సినిమాల్లో చూపెట్టిన దానికంటే దరిద్రంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన పెద్దారెడ్డి వాళ్ళ మీద వీళ్ళు వెళ్ళి గొడవ పడ్డారు.
హ్మ్. కేతిరెడ్డి పెద్దారెడ్డి. హ్మ్.
గొడవ పడగానే వాళ్ళ ఆ రోజున సైలెంట్గా ఉన్నారు.
హ్మ్.
వెంటనే రెండో రోజు ఇన్సిడెంట్ జరుగుతుంది, అది ప్రిపేర్డ్గా ఉండాలా, అలర్ట్ అయ్యారు.
హ్మ్. అలర్ట్ అయ్యారు. హ్మ్. హ్మ్.
వాళ్ళు అలర్ట్ అయితే ఈలోపు పత్రికలు ఏం రాశారు, వన్ సైడెడ్గా సాక్షి వాళ్ళు, ఇదంతా పోలీస్ అధికారులంతా తొత్తుల్లా పనిచేస్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్. అటువైపు. అవును.
దాంతో వాళ్ళు భయపడిపోయి ఎందుకని ఆగారు.
హ్మ్. హ్మ్.
రెండో రోజు వీళ్ళు వచ్చి అటాక్ చేశారు జేసీ వాళ్ళ వర్గం మీద.
అవును. హ్మ్.
ఈ రెండు వీళ్ళేం రాస్తున్నారు ఇప్పుడు మళ్ళీ చూస్తూ ఊరుకున్నారు.
హ్మ్.
అదే అధికారులు కదా మీరు కోరుకుంది.
హ్మ్.
రెండవది ఇక్కడ వాళ్ళు చేసింది చాలా పర్ఫెక్ట్.
హ్మ్.
లోపలికెళ్ళి ఇళ్లల్లోకి వెళ్ళి నాయకులు పట్టుకుపోవడం, తలుపులు పగలగొట్టి మరి ఈ పక్కనున్న అనుచర ఎదవలు ఉంటారు, పల్లెకారులో పాలె పల్లెకారులు కదా వాళ్ళు అనేది, పాలెగాళ్ళు అన్నారు.
హ్మ్. హ్మ్.
ఫ్యాక్షనిస్టుల దగ్గర పనిచేసే పాలెగాళ్ళు అనమాట. పాలేర్లకు ఎక్కువ, అదే సందర్భంలో రౌడీలకు తక్కువ.
హ్మ్.
వాళ్ళు చేసే అరాచకాలు వాళ్ళు ఎట్లా ఉంటుందంటే, అసలు నాయకుడు మటలు చేయడు, అసలు నాయకుడు ఏం చేయరు, ఈ ఎదవలే మధ్యలో చేసేది. వీళ్ళకి పెళ్ళాం బిడ్డలు ఈ లెక్క లేదు, మందు పడితే ఏ ఎదవ పనైనా చేస్తారు. క్రూరత్వం వీళ్ళ నరనరాన ఉంటుంది. ఆ క్రూరపు ఎదవలు వచ్చి వీళ్ళని రెచ్చగొడతారు. ఏమన్నా ఆడు కొడుతుంటే నువ్వు మగాడి కాబట్టి చెప్పని మేము చూసుకుంటాం అంటుంటారు. ఇక్కడ ఆడు మగాడు అనిపించుకోవాలి, లేకపోతే అక్కడ ప్రజల్లో చులకనైపోతారు.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఒకళ్ళకొకళ్ళు పక్కన కూర్చోబెట్టుకుని రెడీ చేసుకుంటున్నారు. ఆ టైంలో పోలీసులు ఏం చేశారు, మెయిన్ తలకాయలను పట్టుకుపోయారు. మెయిన్ తలకాయలను పట్టుకుపోతే ఇక్కడ గైడ్ చేసేవాడు ఉండడు.
హ్మ్.
వీళ్ళు ఏంటంటే ఇది కరెక్ట్గా చెప్పాలంటే తుపాకీలు వీళ్ళు.
హ్మ్.
ఈ ఆయుధాన్ని ఎలా వాడాలి అన్నటువంటిది నాయకులు ఇద్దరికీ తెలుసు.
హ్మ్.
ఆ నాయకులు అనే వాళ్ళని అవతలి తీసుకెళ్తే తుపాకీ అక్కడ పెట్టుకుని ఏం చేస్తారు?
హ్మ్.
అది పోలీసులు చేసింది పర్ఫెక్ట్ ప్లాన్. కానీ ఆ పోలీసు అధికారుల్ని సాక్షి బూతులు తిడుతుంది, ఈనాడు జ్యోతి బూతులు తిడుతుంది.
హ్మ్.
వాళ్ళదే తప్పు అంటే వాళ్ళు చేసిన తప్పెట్టవుతుంది.
హ్మ్.
ఇళ్లల్లోకి వెళ్ళారు, సీసీ కెమెరాలు వాళ్ళు కొట్టారు, ఎస్, లేకపోతే రేపటి నుంచి జీవితకాలం కోర్టుల చుట్టూ తిరగాలి.
హ్మ్. హ్మ్.
ఏం చేయాలి?
అవును.
ముందు ఆ నాయకులు ఇద్దరిని తీసుకెళ్ళాక కదా కంట్రోల్ అయింది తాడిపత్రి.
అవును. హ్మ్.
అట్లాగే నరసరావుపేటలో ఇద్దరిని గృహ నిర్బంధం చేయడం వల్ల కదా ఆగింది.
అంతే. అవును.
కానీ ఈ పత్రికల వార్తలు వాస్తవంగా మీడియా ధర్మం ఏంటంటే ఇట్లాంటి సందర్భంలో ఎవడు తప్పు చేస్తున్నాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిన్న ఉదాహరణ చెప్తాను నేను. విజయవాడలో ఒకప్పుడు నేను ఈనాడులో పనిచేసిన రోజుల్లో దుర్గా కోఆపరేటివ్ బ్యాంక్ అనేది ఒకటి ఉండేది, ఇప్పటికి ఉంటుంది.
హ్మ్.
దుర్గా కోఆపరేటివ్ బ్యాంక్ ఎన్నికలు జరుగుతున్నాయి. అప్పటికి ఇప్పుడున్న బుచ్చిబాబు వీళ్ళు కాంగ్రెస్ ఇదే తెలుగుదేశం వాళ్ళు. దుర్గా కోఆపరేటివ్ బ్యాంక్ అంటే కాంగ్రెస్ వాళ్ళది, కాంగ్రెస్ వాళ్ళు గెలుస్తూ ఉంటారు ఎప్పుడు కూడా అక్కడ. ఆ రోజున ఏదో పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఏదో జరుగుతూ ఉంటే వాళ్ళు వచ్చి టీడీపీ వాళ్ళు అటు వచ్చారు. బుచ్చిబాబు అప్పుడు నగరాధ్యక్షుడుగానే ఉన్నాడు టీడీపీకి. వాళ్ళు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రోగ్రాంకి వచ్చారు. ఈ తొత్తరగాళ్ళు ఉంటారు కదా, వీళ్ళు జిందాబాదు ఇదే అని కేకలేయడం, అటు పక్కన వాళ్ళు జిందాబాదులు అని కేకలేయడం, అది కాస్త రాళ్ళు ఇసురుకోవడం దాకా వెళ్ళిపోయింది.
హ్మ్.
నేను అక్కడే ఉన్నా స్పాట్లో. ఫస్ట్ ఏం చేశారు, ఇది ఇక్కడి నుంచి మొత్తం నేను అబ్జర్వ్ చేశాను, చేసి వార్త రాశా. ఏమని, మొదట ఇట్లాగ వాళ్ళు ఆవిష్కరించడానికి వచ్చారు జెండా, ఆ తర్వాతన వీళ్ళు వచ్చి నినాదాలు చేశారు వాళ్ళని చూసి. ఈ నినాదాలు చేయడంతో అట్టించి ఆవేశపడ్డోళ్ళు రాళ్ళేశారు. ఆ రాళ్ళేసిన దానికి ప్రతిగా వీళ్ళు రాళ్ళేశారు. ఈ సందర్భంలో బుచ్చిబాబు దగ్గర ఒక గన్మెన్ ఉన్నాడు, ఆయన గాల్లో కాల్పులు జరిపాడు అని చెప్పి వార్త రాశారు.
హ్మ్.
ఇది నేను రాసిన వార్త ఈనాడు. రాస్తే నేను ఆఫీస్కి వెళ్ళేటప్పటికి హైలీ ప్రెషర్ నాకు, ఎవరు స్వయంగా స్టాఫ్ రిపోర్టర్లే.
హ్మ్. హ్మ్.
అట్నుంచి వచ్చిన కమ్యూనికేషన్ ఏంటంటే, అబ్బాయి అసలు మా మీద దాడి చేశారని అట్ రాయమన్నారు.
హ్మ్. హ్మ్.
బ్యూరో బ్యూరోలో ఉన్నటువంటి రిపోర్టర్. నేను డెస్క్ ఇన్ఛార్జ్ గారి దగ్గరికి వెళ్ళి చెప్పా, సార్ నేను ప్రత్యక్షంగా ఉన్నాను స్పాట్లో, జరిగింది ఇది, మరి అట్ట రాయమంటే నేను ఎట్ట రాయాలో నాకు అర్థం కావట్లేదు, నాకు తప్పుగా రాయడం చేత కాదండి అంటే, నువ్వు ప్రత్యక్షంగా చూసావు కదా అన్నారు.
హ్మ్. హ్మ్.
చూశానన్న. నువ్వు వెళ్ళిపో అన్నారు. రెండో రోజు నీ ఫ్రంట్ పేజీ పడింది. ఇక నన్ను మామూలుగా ఆడుకోలేదు, అందరూ స్టాఫర్లే, నేను ఆఫ్టర్ ఆల్ స్ట్రింగర్.
హ్మ్.
ఏమని, నువ్వు బుచ్చిబాబు ప్రమాణం చేశాడు ఆ పిల్లల మీదన, అసలు గన్మెన్నే లేడు, నీకేం తెలుసు అది అని చెప్పేసి.
హ్మ్.
అప్పుడు ఈలోపు పోలీస్ కమిషనర్ అక్కడికి వచ్చారు, నారాయణరావు దేశ్ముఖ్ గారు ఎవరో విజయవాడ వన్ టౌన్ అని సమాధానం చెప్పు, గన్మెన్ కూడా లేడని చెప్తున్నాడు అది అన్నారు.
హ్మ్.
టూ టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చారు. వచ్చినప్పుడు ఆయన, ఇది నేను వచ్చాను చూశాను ఇదంతా కనుక్కున్నాను, అసలు గన్మెనే లేకుండా బుచ్చిబాబుకి తుపాకీ ఎక్కడి నుంచి వస్తుంది, గాల్లోకి ఎట్ట కాల్పులు జరుపుతారు, మిగతా వాళ్ళు మనోళ్ళలోనే ఉంటుంది కదా వెటకారంగా నవ్వడం ఇదంతా రెడీ, ఎవడు లేనోడు నవ్వుతాడు అనమాట.
హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్. హ్మ్.
నేను అప్పుడు అన్నా, సరే సార్ కనీసం మీరు అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ఎంక్వైరీ చేశారు, మీరు డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వచ్చేసారు, నేను ఆఫ్టర్ ఆల్ స్ట్రింగర్ కొత్తగా వచ్చినోడు నేను అని అడిగా.
హ్మ్.
అడిగితే ఆయన ఏమన్నారంటే, కమిషనర్ గారు స్పాట్లో చూడలేదు, ఎవరు ఎంక్వైరీ చేస్తాను, మరి ఎంక్వైరీ చేయకుండా మీరు గన్మెన్ లేడంటే సరే గన్మెన్ ఆయనకి లేకపోయి ఉండొచ్చు, ఆయన ఎవరు మనిషి, దేవినేని నెహ్రూ గారి మనిషి, నెహ్రూ గారు గన్మెన్ ఏమన్నా రావచ్చా అని అడిగా.
హ్మ్. హ్మ్.
వెంటనే ఆయన షాక్ అయ్యాడు, ఎందుకంటే పెద్దోళ్ళ పేరింటేనే వణుకప్పుడు ఆ రోజుల్లో.
హ్మ్. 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 హ్మ్.
అట్లా కుదరదు, అట్లా కుదరదు అన్నారు.
హ్మ్.
ఒకవేళ వచ్చుంటే తప్ప రైటా అని అడిగా, తప్పే అన్నారు.
హ్మ్. హ్మ్.
సరే అట్లయితే మరి అది చెక్ చేసుకోండి అన్న.
హ్మ్.
వెంటనే అక్కడ వాళ్ళని పిలిపించవయ్యా అన్నారు. మీ ఎదురుగుండానే చెప్తాను పిలిపించన్నారు.
హ్మ్.
అక్కడున్న టీ స్టాల్ అదే బడ్డీ కొట్టు అతను ఒక అతను పిలిచారు.
హ్మ్.
పిలిచినప్పుడు వెంటనే అతన్ని అడిగారు.
హ్మ్.
అడిగితే అవును సార్ గన్మెన్ ఉన్నాడు, మీ పక్కన ఉన్న ఆయన యూనిఫామ్ లాంటిలో యూనిఫామ్లో ఉన్నాడండి అని చెప్పి.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను చెప్పండి సార్ అన్న.
హ్మ్.
అప్పటిదాకా నవ్విన వాళ్ళది అయిపోయింది.
హ్మ్. అదే. హ్మ్.
సీన్ కట్ చేస్తే మరుసటి రోజున నెహ్రూ గారికి సెక్యూరిటీగా ఉన్నటువంటి దాదాపు ఇరవై మంది ముప్పై మందిను బదిలీ చేశారు.
హుహు.
అంటే వాళ్ళు వేరే పర్పస్ కండి. అంటే ఇది ఒక మీడియాగా మనం ఒత్తిళ్ళకు లొంగకుండా చేయాల్సినటువంటి వ్యవహారం.
అదే. హ్మ్. అది బాధ్యతగా రాస్తే హ్మ్.
అంటే నేను అనేది గ్రౌండ్ లెవెల్లో మిగతా పత్రికలను నేను రాసిన పరస్పర దాడులు, కొంతమంది ఏమో తెలుగుదేశం మీద కాంగ్రెస్ దాడి, ఇట్లా నేను ప్రత్యక్షంగా చూశాను కాబట్టి రాశా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎట్లా జరుగుతుంది ఇవి? మొన్న జరిగింది నాకు కనబడుతున్నది ఏంటి, తెలుగుదేశం వాళ్ళు దాడి చేశారు. అంటే పత్రికల్లో వచ్చిన వార్తలలో జరిగిన సూక్ష్మాన్ని అర్థం చేస్తే అర్థం చేసుకుంటే ఎన్నికల రోజున తెలుగుదేశం వాళ్ళు పూర్తి స్థాయిలో దాడులకు పాల్పడ్డారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి సాక్ష్యం మనం అక్కర్లా, వాళ్ళ మీమ్స్ పేజీల్లోనే ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టారు.
అవును. హ్మ్. హ్మ్.
పెద్దారెడ్డికి ఉచ్చబడింది, లేకపోతే అతని పేరేంది వంశీని సినిమా చూపించారు, నానికి దమ్మేంటో చూపించారు, శభాష్ ఇట్లా పెట్టారంటే అర్థం ఏంటి, వాళ్లే దాడులకు పాల్పడ్డారని కదా.
హ్మ్. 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 అవును. అంతే గదా! హ్మ్.
అట్లాగే అతని పేరేంటి కాసు మహేష్ రెడ్డి పరుగులు పెట్టాడు మనవాళ్ళ దెబ్బకి, ఇట్లాంటివి పెట్టారంటే ఏంటి, వీళ్ళే దాడులు చేశారనే కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
రెండవ రోజున ఏం జరిగింది, వీళ్ళు రివోల్ట్ అయి కొడుతున్నారు రెండో రోజుని.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ దాడి జరగడం నీ ఊహకు అంద ఉండకపోవచ్చు పోలీసులు, రెండో దాడి జరుగుతుందని అందుండాలి.
హ్మ్.
కానీ పోలీసు అధికారులకు భయం వేస్తుంది.
హ్మ్.
ఎందుకని పత్రికల్లో రాస్తున్న వార్తలు చూసి వీళ్ళు వాళ్ళని వీళ్ళని మొప్పించుకుంటూ కూర్చోవడం కుదరదు.
అవును.
ఈ టైంలో ఎన్నికల టైం, తర్వాత ఎవడో వాడు ఏ పోస్టింగ్ ఇస్తాడు, ఈ తొక్క తోలి ఇవన్నీ ఎందుకు, ఇద్దరిని తీసుకెళ్ళి లోపలై నీకేమవుతుంది అయితే గీతే నీకు మంచి పోస్టింగ్ ఇయ్యరు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అంతే కదా!
కానీ వీళ్ళకి రేపు పొద్దున అధికారంలోకి వస్తే తెలుగుదేశం వాళ్ళు వస్తారేమో, మనకు పోస్టింగ్ ఇరేమో మంచి పోస్టులు, అదే కా వైసీపీ వాళ్ళు మళ్ళీ వస్తారేమో మనకి మంచి పోస్ట్ ఇరేమో అని చెప్పి ఎట్టగు ఇవ్వనోడు ఎట్టగు ఇవ్వడు.
హ్మ్. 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 అవును.
ఈ టైంలో నువ్వు నిజమైన పోలీసుగా ఉంటే ప్రజలకు మగాళ్ళలాగా కనబడతావు.
హ్మ్.
ఇవాళ నాకు కనిపిస్తున్నటువంటిదైతే మాత్రం భవిష్యత్ చిత్రం, రేపు నాలుగో తారీఖు ఎన్నికల తర్వాత మర్డర్లు జరుగుతాయి రాష్ట్రంలో, బాంబులు సమకూర్చుకుంటున్నారు.
హ్మ్.
నేను విన్నటువంటి సమాచారం.
అంటే అధికారంలోకి వచ్చే పార్టీని బట్టి ఉంటదా?
ఇద్దరు ఇద్దరు ఎవరొచ్చినా ఉంటుంది.
ఎవరు అధికారంలోకి వచ్చి హ్మ్.
తెలుగుదేశం అధికారంలోకి వస్తే ఒక ఏడాది రెండేళ్ళు జరుగుతాయి ఘర్షణలు, వైసీపీ అధికారంలోకి వస్తే ఒక మూడు నెలలు జరుగుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే వైసీపీ వాళ్ళు రివోల్ట్ అటాక్ చేయడానికి ప్రిపేర్డ్గా ఉన్నారు, తెలుగుదేశం వాళ్ళు అధికారంలోకి వస్తే దారుణమైన రివోల్ట్ చేయాలనుకుంటున్నారు.
హ్మ్. కానీ ఈ నాలుగు రోజులుగా జరుగుతున్న ఈ హింసాకాండం చూస్తే జనరల్‌గా రేజ్ అవుతున్న ఒక డౌట్. ఇంతకుముందు మనం చాలా చూసాం. అప్పుడు ఆహ్, కోడెల శివప్రసాద్ గారి నియోజకవర్గంలో తరివి తరివి కొట్టడం, బాంబులేయడం ఇవన్నీ. మొన్న కూడా స్థానిక ఎన్నికల్లో లేడీస్ మీద దాడులు చేయడం, ఆ పత్రాలు చింపేయడం. ప్రతి ఎన్నికల్లో ఇలాంటి వివాదాలు, ఇలాంటి హింసాకాండ అయితే జరుగుతోంది. ఇది అధికారులకు తెలియదా? ఈసీకి తెలియదా? పోలీసు ఉన్నతాధికారులకు తెలియదా? ముందస్తు జాగ్రత్తలు అనేవి కొన్ని ఉంటాయి ఎన్నికలు జరిగే ముందు. కొన్ని కొన్ని చూడండి, మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో కానీ, ఏజెన్సీల్లో కానీ మనకంటే ముందు నాలుగు గంటలకే పోలింగ్ క్లోజ్ చేసేస్తారు వాళ్ళకి. తర్వాత ఏమన్నా కూడా ఇలాంటి జాగ్రత్తలు అన్నీ తీసుకుంటారు కదా. ఇక్కడ పల్నాడు జిల్లాలో కానీ, ఇక్కడ రాయలసీమ జిల్లాలో కానీ ఈ తరహా జాగ్రత్తలు ఏం ముందుగా తీసుకున్నట్లేదు. ఏంటి ఇది? వాళ్ళ లోపమా, రాజకీయ పార్టీలు కుట్ర?
లేదు, టైం లోపం. ఇదివరకటి రోజుల్లో అట్లాగుంది, ఇప్పటికి కూడా సెక్యూరిటీ ఏర్పాటు చేశారు, భారీగానే తీసుకొచ్చారు బలగాలు.
అవును, చేస్తారు అది ఆ, భారీగా.
కానీ నాయకుల ఆలోచన ధోరణిని కనిపెట్టేటటువంటి నైపుణ్యం కలిగిన అధికారులు కరువయ్యారు.
ఉమ్, ఉమ్,
తెలిసినా కూడా నిశ్శబ్దంగా ఉంటున్నారు అధికారులు.
ఉమ్,
ఇప్పుడు తెలుగుదేశం అనుకూల అధికారి అయ్యి ఉంటే అతనికి తెలుసు తెలుగుదేశం వాళ్ళు ఏం చేస్తున్నారు, కానీ అది ఆపితే రేపు పొద్దున్న తనకు మంచి అవకాశం రాదు.
హ్మ్. ఉమ్,
వైసీపీ అనుకూల అధికారికి తెలుసు అక్కడ ఏం జరగబోతుంది, తెలియనంత అమాయకులు కాదు వాళ్ళు.
అవును. ఉమ్,
తెలిసి కూడా నిశ్శబ్దంగా ఉంటున్నారు. సంఘటన జరిగాక మాత్రమే స్పందించాలని నిర్ణయించుకున్నారు. మీకు ఎందుకు అంటే ప్రాంతీయ పార్టీల అధికారంలో ఉన్నప్పుడు వచ్చే దరిద్రం అది.
ఉమ్, అదే. ఉమ్,
ఎందుకంటే నిర్ణయాత్మక శక్తి స్థానికులకు ఇచ్చేశారు.
హ్మ్. ఉమ్,
రెండు వేల నాలుగుకు ముందు చంద్రబాబు నాయుడు అయితే అందుకు అంగీకరించేవాడు కాదు.
ఉమ్,
కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు తర్వాత అధికారంలోకి వచ్చాక లోకల్ ఎమ్మెల్యేలు ఇష్టపడ్డ అధికారులను పెడతాం బిగించేశారు.
ఉమ్, ఉమ్,
దాన్ని తప్పుబట్టినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన అధికారంలోకి వచ్చాక సేమ్ ఫాలో అయింది.
హ్మ్.
ఏ ఎమ్మెల్యే ఎవరు కావాలో వాళ్ళే డిసైడ్ చేస్తున్నారు. ఇంకా నీతి ఎక్కడ జరుగుతుంది, న్యాయం ఎక్కడ జరుగుతుంది?
హ్మ్.
అప్పుడు వాళ్ళు ఆ పోస్టింగుల కోసం నాయకులతో ర్యాపో మెయింటైన్ చేయాలనుకుంటున్నారు, కానీ పరిస్థితులు కంట్రోల్ చేయాలనుకోవట్లేదు.
హ్మ్.
కేవలం ఒక రకంగా రైటర్ అంటాం మనం, కేసు జరిగితే రిపోర్ట్ రాసేటటువంటి రైటర్.
హ్మ్.
పోలీస్ అధికారులు ఇప్పుడు రైటర్ పాత్ర పోషిస్తున్నారు. ఏం జరిగిందో ఎక్స్ప్లెనేషన్లు ఇచ్చుకోవడం తప్పించి ముందస్తు నివారణ చర్యలు స్థానిక పోలీస్ అధికారులు చేయలేకపోవడానికి కారణం ఈ భయాలు.
హ్మ్.
భవిష్యత్తులో తమ పోస్టింగుల గురించిన భయంతో ప్రాథమికంగా తీసుకున్న నిర్ణయం ఒకటి. రెండవది, మీడియా మనం ఏం చేస్తే ఏం రాస్తుందని భయం.
హ్మ్.
వాళ్ళు మనలాంటి మనుషులే కదా. ఇంకోటి ఏంటి, ఈ దిక్కుమాలిన వార్తల ఆధారంగా ఎన్నికల సంఘం చర్యలు తీసుకుంటారు.
హ్మ్.
దాంతో ఏం చేస్తే ఏమవుతుందని భయపడి అసలు ఏమీ చేయకుండా కూర్చో. వాళ్ళకి తెలిసి ఏం జరుగుతుందో.
హ్మ్. హ్మ్.
నిజంగా ఒకనాటి పోలీస్ అధికారుల తరహాలో ఉంటే లేదా మీడియా బాధ్యతగా ఉంటే ఇవాళ ఈ సంఘటనలు ప్రాథమిక దశలోనే కంట్రోల్ చేసేవాళ్ళు.
హ్మ్.
నేను చెప్తున్నా, ఇప్పటికి కూడా నాకున్నటువంటి సమాచారం అయితే గ్రౌండ్ లెవెల్లోకి బాంబులు సమకూర్చుకుంటున్నారు. ఇదేంటంటే రావణ కష్టం రగిలించడం సులభం, ఆర్పడం చాలా కష్టం. డెబ్బైలలో ప్రారంభమైనటువంటి రావణ కష్టాన్ని ఆర్పడానికి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఏడు దాకా వెంటాడి వేటాడాం మీడియాగా. పోలీసులు కూడా మేమిచ్చిన ధైర్యంతో రౌడీల్ని, ఫ్యాక్షనిస్టుల్ని కంట్రోల్ చేశారు. ఇవాళ ఆ ఫ్యాక్షనిస్టులు రౌడీల తరపున జర్నలిస్టులు మారారు, పత్రికలు మారినాయి, పత్రికా యాజమాన్యాలు మారినాయి. సుదీర్ఘకాలపు రౌడీయిజం, ఫ్యాక్షనిజం మళ్ళీ తలెత్తబోతోంది. దానికి ఈ ఈ ట్రిప్ వేదిక కాబోతోంది. చాలా ప్రమాదకరమైన దశకి. ఒకనాడు హైదరాబాద్ బాగుపడింది అంటే ఓన్లీ because of ఆంధ్రప్రదేశ్లోని ఈ ఫ్యాక్షన్ రౌడీల గొడవల వల్ల. ఊళ్ళో ఉంటే తమ బిడ్డలకి భవిష్యత్తు ఉండదు, ఏదో కేసుల్లో పెట్టి బొక్కలో దోస్తారు, జైలుకి పోతారు. కాబట్టి తమ బిడ్డల్ని తీసుకెళ్ళి కలవగంజో సాగుతామని చెప్పేసి ఆస్తులు అమ్ముకునైనా సరే హైదరాబాద్, బెంగళూరు లాంటి నగరాలకు పంపించేశారు. అక్కడ వీళ్ళు చేసి వచ్చే ఉద్యోగాలు చాలా చిన్నవే పాపం, కానీ బ్రతకడం కోసం ఇక్కడైతే బ్రతుకులేదని అక్కడికి పంపించారు. మళ్ళీ ఆ రోజులు రాబోతున్నాయి. ఊళ్ళు ఖాళీ చేసే రోజులు, మొత్తం సర్వనాశనం అయ్యే రోజులు వస్తున్నాయి.
ఇదంతా ద్వేషంతోనా? లేదంటే ఒకరి మీద ఒకరికున్న కోపంతో ఏదైనా ఒక కొత్త హింస సృష్టించి ఆహ్, ప్రయోజనం పొందాలని రాజకీయ పార్టీలు అనుకుంటున్నాయా?
రెచ్చగొట్టిన పవన్ కళ్యాణ్, రెచ్చగొట్టిన చంద్రబాబు ఫలితం ఇది.
హ్మ్.
తప్పు వాళ్ళదేనంటాను నేను. ఎందుకంటే jagan ఎక్కడ మీరు వెళ్ళి గొడవలు పడండి అని చెప్పట్లేదు అధికారికంగా, అనధికారికంగా ఎంకరేజ్ చేస్తుండొచ్చు, లేదా కింద నాయకులు చేస్తుండొచ్చు.
అవును. హ్మ్. హ్మ్.
బట్ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే ఉపన్యాసాల్లో విపరీతంగా రెచ్చగొట్టారు,
అల్లర్లు సృష్టించడం తప్ప రేపు పొద్దున్న వాళ్ళకి ప్రయోజనం ఏముంటది? ఒకవేళ మీరన్నట్టు ఇదంతా కంటిన్యూ అయితే.
ఈ ఎన్నికల ముందు కదా, ఈ ఎన్నికల ముందు అల్లర్లు సృష్టిస్తే భయపెట్టడం కదా.
హ్మ్. అంటే అవును.
అక్కడ
అంటే ఇంకా కంటిన్యూ అవుతుంది కదా! ఎన్నికలు అయిపోయినా సరే. ఇంక రేపు పొద్దున్న ఫలితాలు వచ్చిన తర్వాత వాళ్ళకి ప్రయోజనం ఏంటి?
ఒక్కసారి ప్రారంభించాక ఇంకెందుకు ఉంటుంది అంటున్నా.
ఒక రావణ కాష్టం రగిలించడం వీళ్ళ చేతిలో ఉంటుంది, కంట్రోల్ చేయడం వీళ్ళ చేతిలో ఉండదు. సుదీర్ఘకాలపు రౌడీయిజం, ఫ్యాక్షనిజాన్ని కాంగ్రెస్ ప్రోత్సహించింది, తెలుగుదేశము ప్రోత్సహించింది. ఎన్టీ రామారావు ఉన్నప్పుడు జిల్లాకు రౌడీ ఉండేవాడు, అలాగే కాంగ్రెస్ పార్టీకి ఫ్యాక్షనిస్టులు, రౌడీలు ఉండేవాడు. బట్ చంద్రబాబు నాయుడు వచ్చి ఫ్యాక్షనిజాన్ని, రౌడీయిజాన్ని కూకటి వేళ్లతో పెకిలించే ప్రయత్నం అధికార యంత్రాంగం ద్వారా చేసుకొచ్చాడు. ఒక వ్యాసు, ఒక ఉమేష్ చంద్ర, లేకపోతే కనుక ఒక సురేంద్ర బాబు, ఇట్లాంటి వాళ్ళందరూ ఎందుకు ఉంటుంది డిటి నాయకులు, ఈ పేర్లన్నీ ఎందుకు గుర్తుంటాయి మనకి? పవర్ఫుల్గా రౌడీయిజాన్ని అప్పుడే కదా పిఎస్ఆర్ ఆంజనేయులైనా గుర్తు మనకి, అప్పుడే కదా ఏది మన ఈయన వీళ్ళందరూ కూడా ఇప్పుడు మొన్న ఎన్కౌంటర్ చేసినటువంటి తెలంగాణలో ఎందుకు గుర్తుపెట్టుకుంటాం ఆయన్ని అంటే కఠినంగా అణచివేసేటటువంటి అధికార యంత్రాంగాలని ప్రభుత్వాలు ప్రోత్సహించినాయి.
అవును.
తద్వారా దారికి తెచ్చినటువంటి దాన్ని మళ్ళీ పాత రోజుల్లోకి, ఆటవిక కాలంలోకి తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం తన అధికారం కోసం చంద్రబాబు చేస్తే అవగాహన లేని రాజకీయంతో పవన్ కళ్యాణ్ దాన్ని ప్రోత్సహించారు. కుర్రోళ్ళని ప్రోత్సహించడం సులభం, ఒక్కసారి రౌడీజంలోకి ఎంటర్ అయిన పిల్లల బ్రతుకులేంటో నాకు తెలుసు, కళ్ళ ఎదురుగుండా చూసాం. రౌడీజం అనేటువంటిది మొదట ఫ్యాషన్, మొదట గొప్పతనం, అది ప్యాషన్ అయిపోతుంది. ఆ తర్వాత నాశనం బిగినయ్యాక విధ్వంసం. కొన్ని వందల మంది మా మేము కాలేజీలు చదివే రోజుల్లో రౌడీ షీటర్లుగా మారినటువంటి వాళ్ళని మేము తర్వాత మళ్ళీ జర్నలిస్టుగా అదే కవర్ చేసాం. ఆనాడు శివ సినిమాల ప్రభావం లేకపోతే ఏంటనేది.
ఐపీఎస్ అధికారులు మార్చారు, పోలీస్ బాస్ని మార్చారు. ఇందులో సిఎస్ బాధ్యత ఎంత? సిఎస్ కూడా సమన్లు వచ్చినాయి ఈసీ నుంచి.
ఇది వెర్రితనంతో కూడినటువంటి పని. చీఫ్ సెక్రటరీ పని నిధులకు సంబంధించినటువంటి వ్యవహారం. ఇక్కడ ఏంటంటే చీఫ్ సెక్రటరీని వెంటాడుతున్నారు, వేటాడుతున్నారు, ముందుగా కంట్రోల్ చేయాలి, ముందుగా ఆయన తీసేపించాలని ప్రయత్నించారు. అది సాధ్యం కాలేదు కాబట్టి ఆ కడుపు మంట తీర్చుకోవడానికి ఇప్పుడు ఈ పని చేయించినట్టుంది పైనుంచి.
అంటే ఆయన నివేదికలు ఇవ్వడంలో ఏమన్నా లోపమా? ఈసీకి సరైన నివేదికలు ఇవ్వలేకపోయారా?
ఈసీకి ఆయన నివేదిక ఇస్తాడు? డీజీపీ ఇవ్వాలి కానీ లా అండ్ ఆర్డర్కి. ఆయన నివేదిక దేనికి సంబంధించి ఉంటుంది? ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏదన్నా ఉంటే ఉంటుంది.
రెవెన్యూ పరంగా కానీ
లా అండ్ ఆర్డర్ డీజీపీ అందులో పెట్టింది వీళ్ళే, ఇంటెలిజెన్స్ చీఫ్ పెట్టించింది వీళ్ళే. వాళ్ళిద్దరూ చేసిన తర్వాత ఈయన ఏం చేయాలి దానికి? వీళ్ళిద్దరు కరెక్ట్ కాదని ఆయన రాసి ఇయ్యాలా నివేదిక?
అంటే ఇప్పుడు ఏం చెప్పబోతారు వీళ్ళు ఇద్దరు? ఢిల్లీ వెళ్ళి
ఏముంది, అక్కడ కంట్రోల్ చేస్తున్నాం, ఆల్రెడీ అందరిని గృహ నిర్బంధం చేసాం, వన్ ఫార్టీ ఫోర్ పెట్టాం, దారికి వస్తున్నాయి అని చెప్తారు. తర్వాత రేపటి పేపర్లో లేకపోతే మధ్యాహ్నం బ్రేకింగ్లో ఏమొస్తుందంటే మీరు మీ ప్రవర్తన మాకు నచ్చలేదు, ఇది తీవ్రంగా ఆలోచిస్తున్నాం మేము అని చూడాలి.
చర్యలు ఏమన్నా ఉంటాయా వీళ్ళిద్దరి మీద? మేబీ
మేబీ ఇక్కడ అధికారుల్ని ఇప్పుడు చీ డీజీపీని తీయాలనుకోరు కానీ చీఫ్ సెక్రటరీని ఏదో ఒకటి చేయాలని చూస్తున్నారు, కసితో ఉన్నారు.
సిఎస్
మరి ఏం చేయగలుగుతారో చూడాలి
ఈ ఘటనకు ఆయన బాధ్యతను చేసి మార్చే ఆలోచన ఏమైనా ఉంటుందేమో.
చూడాలి అదేంటి.
రైట్, చూద్దాం. మొత్తానికి హింసాకాండ అయితే కంటిన్యూ అవుతోంది. ఈసీ సమన్లు కూడా ఇచ్చింది సిఎస్కి, డీజీపీకి. ఏం చెప్పబోతున్నారు? తదుపరి కార్యాచరణ ఏంటి? ఎటువంటి నిర్ణయాలు ఉంటాయి? దీనికి ముగింపు ఉంటుందా? ఎన్నికలు అయిన తర్వాత కూడా, ఫలితాలు వచ్చిన తర్వాత కూడా ఇదే కంటిన్యూ అయితే రాష్ట్రం రావణ కాష్టంగా మారక తప్పదా? ఇప్పటికే ఆల్మోస్ట్ మారిపోయింది. చూద్దాం ఏం జరుగుతుంది.